ఇవాళ రెసిపీ వచ్చేసి Seeds egg dosa అనమాట. ఆ కొత్తిమీర అన్నీ యాడ్ చేయడం వల్ల మనం ఏదో పెసరట్లు ఇవి తింటున్న ఫ్లేవర్ అనమాట. ఇది చాలా బాగుంది టేస్ట్.
హలో అండి, welcome back. ఇవాళ day nineteen of fat loss journey. Video start చేసే ముందు ఒక చిన్న మాట. ఎవరైనా Weightloss అవ్వాలి హెల్దీ వేలో అనుకునే వాళ్ళు నా వీడియోస్ అయితే ఫాలో అయ్యి మీరు weight loss diet అయితే చేయొచ్చు. కంపల్సరీ హెల్దీగా వెయిట్ అయితే తగ్గుతారు మీరు. నేను ఎందుకు చెప్తున్నానంటే త్రీ మంత్స్లో అంటే నైంటీ డేస్లో నేను దగ్గర దగ్గర fourteen kgs thirteen point eight five kgs అయితే తగ్గానండి. సో మీరు నేను చేసే డైట్ ఫాలో అవ్వాలంటే ఆల్రెడీ మొత్తం చేసిన weight loss diet videos అన్నీ ఒక ప్లేలిస్ట్ weight loss journey అనే ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెట్టాను. మీరు ఆ ప్లేలిస్ట్ ప్లే చేసుకుంటే వరుస పెట్టి ఫస్ట్ డే నుంచి కూడా weight loss diet videos వస్తాయి. అవి చూసి మీరు కూడా ఫాలో అయిపోవచ్చు, హెల్దీ Weightloss అవ్వచ్చు. సరే, ఇంకా డే నైన్టీన్ వీడియో అయితే కంటిన్యూ చేద్దాము. ఈ రోజు అయితే నేను డైట్లోకి సొరకాయ కూర అంటే ఆనపకాయ కర్రీ అయితే చేశానండి. రెగ్యులర్గా చేసుకునేలాగే చేశానన్నమాట.
Day nineteen meal one అండి.
ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తున్నాను కదండి, అందుకే ఉదయం టెన్ ఓ క్లాక్కి ఫస్ట్ మీల్ అయితే తీసుకుంటున్నాను. సీడ్స్, నట్స్, క్యారెట్, కీరా, ఎగ్స్ అయితే టూ తీసుకుని ఆమ్లెట్ వేసేసుకున్నాను. ఇంకా ఆనపకాయ కర్రీ. మీల్ వన్ తింటూ ఇవాల్టి వెజిటబుల్ ఆఫ్ the day ఆనపకాయ వెయిట్ లాస్కి ఎలా యూజ్ అవుతుంది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాము. ఆనపకాయలో నైంటీ సిక్స్ పర్సెంట్ వాటరే ఉంటుందండి. చాలా తక్కువ క్యాలరీ ఉండే వెజిటబుల్ అనమాట ఇది. అందుకే ఇది ఫ్యాట్ లాస్కి, వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. తక్కువ క్యాలరీస్ ఉండడం వల్ల, ఇంకా హై వాటర్ కంటెంట్ వల్ల. అంతేకాకుండా ఇందులో డైటరీ ఫైబర్ అయితే చాలా అధిక మొత్తంలో ఉండడం వల్ల మనకి పొట్ట ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట తిన్నప్పుడు. అందుకే ఆకలి వేయదు, తొందరగా తినాలనిపించదు మళ్ళీని. అలా కూడా మనం Weightloss అవుతాము. ఆనపకాయలో హై ప్రోటీన్ కంటెంట్ ఉంటుందండి. దానివల్ల మజిల్ బిల్డింగ్కి చాలా యూజ్ అవుతుంది. ఇంకా మెటబాలిక్ రేట్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఆనపకాయలో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మన బాడీలో ఉన్న హార్మ్ఫుల్ టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి పంపించడానికి చాలా యూజ్ అవుతుంది. ఇవే కాకుండా iron, vitamin C, vitamin A, calcium, magnesium, potassium, phosphorus, sodium, zinc ఉంటాయండి. అందుకే ఆనపకాయని weight loss డైట్లోనే కాకుండా రెగ్యులర్ డైట్లో కూడా ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల హెల్తీ వెయిట్ లాస్కే కాదు, వెయిట్ని మెయింటైన్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది.
ఇంతకు ముందు వీడియోస్లో నేను సీడ్స్ తోటి వెజ్ దోశ చూపించాను కదండి. సో దీంతో నాన్ వెజ్ దోశ కూడా ఉంది అని చెప్పాను కదా. సో ఇవాళ అయితే నాన్ వెజ్ దోశ సీడ్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇదైతే నేను మీల్ టూ కోసం చేసుకుంటున్నాను అనమాట ఇవాళ. అయితే ముందుగా నేను ఫైవ్ టేబుల్ స్పూన్స్ సీడ్స్ అయితే నానబెట్టుకున్నానండి. వీటితో ఫస్ట్ అయితే తక్కువ వాటర్ పోసుకుని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. చాలా మెత్తటి పేస్ట్లా రావాలి, చాలా తక్కువ వాటర్ పోసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు అందులోనే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ కూడా అందులోనే వేసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. మనకి ఇష్టమైతే చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. నేనైతే వేద్దాం అనుకుంటున్నాను, చిన్నది వేస్తాను.
మిక్సీ జార్లో ఒక టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టుకున్న five tablespoons mixed seeds, అందులోనే కొంచెం కొత్తిమీర, మూడు పచ్చిమిరపకాయలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇది వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా తక్కువ వాటర్ పోసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకుందాము.
ఇదిగోండి, ఇలా మెత్తగా థిక్గా పేస్ట్లా చేసుకోవాలన్నమాట దీన్ని. ఇంకా ఏంటంటే ఏ ఒకటి క్రేవింగ్స్ వస్తున్నాయి అంటే అర్థం ఏంటంటే మనం తీసుకునే ప్రోటీన్ ఇంటేక్ మనకి సరిపోవట్లేదు అనేసి. ఒక్కొక్క రోజు అయితే అలా అనిపించదండి అసలు క్రేవింగ్స్. అంటే ఆ రోజు పన్నీర్ కానీ చికెన్ కానీ తీసుకుంటే ఆ రోజు అస్సలు కొంచెం కూడా క్రేవింగ్స్ రావు. ఆ రోజే ఎందుకో ఇలా ఇవాళ చూడండి వెజ్ కర్రీ తీసుకున్నాను కదా, సో ఇవాళ ఎందుకో బాగా ఈవినింగ్ టైం ఎక్కువ క్రేవింగ్స్ వస్తున్నాయి అంటే నాకు ఎందుకో అర్థం కాదు. ఫస్ట్లో ఇలా ఉండేది కాదు, ఈ మధ్యనే. అంటే జనరల్గా నేను నేను డైట్ స్టార్ట్ చేసి ఇవాళకి థర్టీ సెకండ్ డే అనమాట. సో మీకు చూపించడం స్టార్ట్ చేసి అయితే నైన్టీన్త్ డే అనుకుంటాను. సో అలా ఈ డిఫరెన్స్ ఉంది కదా, నేను అప్పుడే థర్టీ డేస్ నుంచి చేస్తున్నాను కదా. సో చూస్తే నాకైతే తేడా కనిపించింది అనమాట ఇన్ని రోజుల నుంచి. ఇదిగోండి ఇలాగా కన్సిస్టెన్సీ చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా థిక్గా ఉండాలన్నమాట. సో ఇందులోకి ఎలాగో ఇప్పుడు మీల్కి ఎగ్స్ తినాలి కాబట్టి టూ ఎగ్స్ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇంకోండి ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి. నాకు స్పైస్ ఇంకా కావాలనిపించింది అందుకే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ అయితే ఎగ్స్ బీట్ చేసుకుని ఇందులో వేసుకుందాం.
నేనైతే టూ ఎగ్స్ బీట్ చేసి వేసుకుంటున్నానండి. మీరు త్రీ ఎగ్స్ తినగలము అంటే త్రీ కూడా వేసుకోవచ్చు, it's up to you. ఈ రెండు ఎగ్స్ నేను ఇలాగా కొట్టిపోసేసి బాగా గిలకొట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్ని, సీడ్స్ పేస్ట్ని ఈ ఎగ్స్ మిక్చర్ని బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. సాల్ట్ కూడా చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోండి, నాకు సరిపోయింది అందుకే వేయలేదు. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా ఇందులోకే వేసేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ ప్యాన్ పెట్టుకుంటున్నానండి నేను, ఇనుపది. ఇందులో కొంచెం ఆవు నెయ్యి అయితే వేస్తున్నాను. డైట్లో ఆవు నెయ్యి ఎక్కువ వాడుతున్నాను నేను. ఆవు నెయ్యి వేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిక్చర్ ఉంది కదా, ఇది చిన్న చిన్న అట్లా వేసుకోండి, తిరిగేసేటప్పుడు బ్రేక్ అయిపోతుంది లేకపోతేని. నార్మల్గా వెజ్ సీడ్స్ దోశ అయితే ఇలాంటి ఐరన్ ప్యాన్స్ మీద రాదండి, ఖచ్చితంగా నాన్ స్టిక్ ప్యాన్సే ఉండాలన్నమాట. ఇది నార్మల్గా ఎగ్ వేసింది కాబట్టి ఐరన్ ప్యాన్స్ మీద కూడా వచ్చేస్తుంది. మూత పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల పైన కూడా బాగా కుక్ అవుతుంది. సో కాసేపు ఒక పది నిమిషాలు ఇలాగా కుక్ అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. మరీ నెయ్యి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, తక్కువతో సరిపోతుంది. ఇలా టూ సైడ్స్ కూడా బాగా వేగిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎగ్ సీడ్స్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ సీడ్స్ తినడానికి ఇలాగా ఒక ఆప్షన్ అనమాట టేస్టీ వేలోని. ఇంకా meal to time evening six o'clock కూడా అయిపోయింది. Egg seeds dosa, nuts, seeds already ఆమ్లెట్లో వేసేసుకున్నాం కాబట్టి ఇంకా వేసుకోలేదు. క్యారెట్ కీర మార్నింగ్ చేసుకున్న ఆనపకాయ కర్రీతో నేను మీల్ టూ అయితే తినేస్తున్నాను.
మీల్ టు అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి Seeds egg dosa అనమాట. ఫస్ట్ ఇదే టేస్ట్ చేద్దాం.
చాలా టేస్టీగా ఉంది. ఆ కొత్తిమీర అన్నీ యాడ్ చేయడం వల్ల మనం ఏదో పెసరట్లు ఇవి తింటున్న ఫ్లేవర్ అనమాట ఇది. చాలా బాగుంది టేస్ట్ అయితే. భలే ఉందండి. తప్పకుండా ట్రై చేయండి ఇదైతేని. దోశ కూడా ఈజీగా వచ్చేస్తుంది. వెజ్ అయితే కొంచెం కష్టపడాలి. నాన్ స్టిక్ ప్యాన్ మీద వస్తుందండి అది కూడా. ఇదైతే అలా కాదు, నార్మల్ ఇనుప ప్యాన్ మీద కూడా వచ్చేస్తుంది. నేను వేసింది కూడా ఐరన్ ప్యాన్ మీద అనమాట. ఈజీగా వచ్చేసింది. ఎగ్ కూడా ఉన్న మూలన. సో ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే ప్రోటీన్ ఎక్కువ తినగలుగుతాము. సీడ్స్ ఎక్కువ నవలలేం కదా. నేను three tablespoons of seeds నవలడానికే ఇబ్బంది పడుతుంటా. కానీ రోజు ఇలా వేయక, అంటే రోజు ఇలా ఎందుకు తినడంలే అనేసి అలా రా ఫామ్లో తినడం బెటర్ కదా. అప్పుడప్పుడు అలా బోర్ కొట్టినప్పుడు ఇలా వేసుకోవచ్చులే అని రెగ్యులర్గా అయితే ఇలా వేసుకోను. ఇది ఒక రెసిపీ అనమాట డైట్ కోసం. యాజ్ యూజువల్ మిగతావి. చాలా బాగుంది. ఇంకా కారం సరిపోలేదు, మిరపకాయలు ఇంకొక రెండో మూడో వేసుకుంటే బాగుండేమో. మిగతా అంతా ఓకే. డైట్ ఫుడ్ని ఇలా ఎంజాయ్ చేస్తూ తినడం భలే అనిపిస్తుంది కదా. అందుకే ఇలా టేస్టీ రెసిపీస్ చేసుకునే వాళ్ళని డైట్ చేయడం ఆపబుద్ధి కావట్లేదు, కంటిన్యూ చేయాలనిపిస్తుంది. ఆ తగ్గే వెయిట్కి రిజల్ట్ చూస్తుంటే, అంత టేస్టీ ఫుడ్ తింటూ రిజల్ట్ అంత బాగా వస్తున్నప్పుడు మనం మానం కదా డైట్ చేయడం అసలు. బాగుంది. నేనే నమ్మలేకపోతున్నానండి. ఇప్పుడు ఆరు కేజీలు దగ్గర దగ్గర five point eight five kgs అయితే తగ్గాను ఇప్పటికి. చాలా సంవత్సరాల తర్వాత సెవెంటీ టూస్లోకి వచ్చాను అనమాట. అంటే టూ ఇయర్స్ తర్వాత సెవెంటీ టూలోకి వచ్చాను. ఇంకా సిక్స్టీలోకి వస్తే మా పెళ్ళైన కొత్తలోకి వెళ్ళిపోద్ది ఇంకా నా జర్నీ. మా పెళ్ళయ్యేసరికి నేనైతే ఫిఫ్టీ ఫోర్ ఉండేదాన్నండి. అలా అలా పెళ్ళైన కొత్తలో బయట ఎక్కువ ఆనందంతో చుట్టాలింటికి ఇలా ఎక్కువ తింటుంటాం కదా, అలా ఫిఫ్టీ నైన్ సిక్స్టీకి వచ్చానండి. తర్వాత థైరాయిడ్ వచ్చింది. థైరాయిడ్ వచ్చిన తర్వాత నేను సిక్స్టీ ఫైవ్ అలా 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 పెరిగిపోయాను ఇంకా.
సరేనండి, నేను మీల్ టూ కంప్లీట్ చేసేస్తాను. మీరు కూడా వీడియో ఎండ్ వరకు చూసారు కాబట్టి, చూసిన వాళ్ళు వీడియోకి లైక్ చేశారో లేదో ఒకసారి చెక్ చేసుకుని వీడియోకి లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అలా అందరికీ రీచ్ అవుతాయండి, చాలామందికి యూస్ఫుల్ అవుతాయి. కాబట్టి ప్లీజ్ ఒక లైక్ చేసి నా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసి ఎవరన్నా Weightloss అవ్వాలనుకుంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి వీడియోస్ని. ఇంకా అంతేనండి ఈ వీడియో అయితే. మళ్ళీ డే ట్వంటీ weight loss వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు టాటా, బాయ్ బాయ్.